శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు నన్ను చూసి కూడా చూడనట్లు వెళ్ళిపోతున్నావు కదా, ఆగు బిడ్డ, ఇది దైవవాకు, వెంటనే విను ఆనందిస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రోజైతే ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డ, నీకు ఎలాంటి దిగులు భయం అవసరం లేదమ్మా. నా baba నాకు ఏమీ కూడా చేయట్లేదు, నా ప్రార్థనలు ఏమీ కూడా వినట్లేదు అని నన్ను చూసి చూడనట్లుగా వెళ్ళిపోతున్నావు కదమ్మా. ఆగు తల్లి, నీకోసం నీ baba సిరి సంపదలు నిండుగా నింపి తీసుకువచ్చాడు. అందుకో బిడ్డ. కాలం అనేది వెళ్ళిపోతూ ఉంటుంది, ఇంకా చెప్పాలంటే పరిగెడుతూ ఉంటుంది. కాబట్టి కాలాన్ని వృధా చేయకు. నీకు కావాల్సినవన్నీ కూడా నేను అందిస్తాను బిడ్డ. నా కోరికలన్నీ కూడా తీరుస్తావా తండ్రిని అనుకుంటున్నావు కదా, నిరుత్సాహపడకు. అన్నీ మంచిగా నేను మారుస్తాను. ఇప్పుడు నీ జీవితంలో ఉన్న కష్టాలను చూసి భయపడకు బిడ్డ. నీ పరిస్థితిని నేను మారుస్తాను. నా బిడ్డని ఎప్పుడు కూడా కింద పడిపోనివ్వను. నేను ఎప్పుడూ కూడా కష్టపెట్టను. నీకు కష్టాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా నువ్వు వాటన్నిటినీ దాటుకొని నా దగ్గరికి వచ్చావంటే నీ ప్రతి అవసరం నేను కూడా తీరుస్తానమ్మా. నీకు ఎలాంటి లోటు లేకుండా చేస్తాను. ఇదే కదా నన్ను ప్రతిరోజు కూడా నువ్వు అడిగేది. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, నీకు ఏది కావాలన్నా కూడా ఎలాంటి కట్టుబాట్లు లేకుండా అడుగు బిడ్డా. నా బిడ్డవనే అధికారంతో నువ్వు ఏదైనా కోరవచ్చు. నువ్వు ఏది కోరినా దానిని నీకు ఇవ్వాల్సిన బాధ్యత ఒక తండ్రిగా నాకు ఉంది. కాబట్టి ఎలాంటి భయం ఆలోచన లేకుండా అధికారంగా నన్ను అడుగు. నా బిడ్డలకు నేను ఏది కూడా లేదు అని చెప్పను. నీకోసం నా ఆలయ తలుపులు ఎప్పుడు కూడా తెరిచే ఉంటాయి బిడ్డా. నువ్వు ఎప్పుడైనా నా దగ్గరికి రావచ్చు, ఏదైనా సరే నన్ను అడగవచ్చు. నా దగ్గర నీకున్నది ఇవ్వడానికి నేను ఎల్లప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటాను. నేను నీకు ముందే చెప్పాను కదా బిడ్డా, ఈరోజు నీ దగ్గరకు ఖజానా తీసుకువచ్చానని, ఆ ఖజానాని నిండుగా నింపి నీకోసం తీసుకువచ్చాను తల్లి. స్వీకరించు. కాలం మారుతుంది. అసలు ఈ పని జరుగుతుందా లేదని సందేహము, ఆలోచన ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. ఎప్పటికైనా నువ్వు కోరింది నీకు దక్కిస్తాను తల్లి. నువ్వు ధైర్యంగా ఉండు, అన్నీ జరుగుతాయి. నీకైన కాలం, నీకైన జీవితం తప్పకుండా వస్తుంది బిడ్డా. నీకోసం దాచిపెట్టినవన్నీ కూడా త్వరలోనే నిన్ను చేరుతాయి. నీ జీవితంలో అందరూ దూరం అవుతున్నారని బాధపడుతున్నావు కదా, బాధపడకు తల్లి. ఎందుకంటే నేలపై చుక్కలన్నీ కలిపితేనే కదా అందమైన ముగ్గులా మారేది. అలానే కాలం కూడా నీ కోసం నడిచి వస్తుంది. అప్పుడు నీ జీవితం ఎంతో అందంగా మారుతుంది. నేనిచ్చిన సిరి సంపదలన్నీ కూడా వాటితో నువ్వు ఆనందంగా జీవించు బిడ్డా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు అందిస్తాను. నీ చేతులను నిండుగా నింపడానికే నేను ఈరోజు నీ ముందుకు వచ్చాను బిడ్డా. నీకు తోడుగా నేనున్నాను కదా బిడ్డా. నీకు చెప్పినట్లే జరుగుతుంది. అవును తల్లి, నీ చేతుల నిండుగా నిండబోతున్నాయి. డబ్బు రూపంలోనా నగల రూపంలోననే సందేహపడకు. అది నీకు అవసరమైన బంధం కూడా కావచ్చు. ఇలా తప్పకుండా నీ ఖాళీ చేతులు నిండుగా నింపే తీరుతాను బిడ్డా. ఇది మీ sai సత్యవాక్కు. తప్పకుండా జరిగే తీరుతుంది బిడ్డా. నీ జీవితంలో నేను చెయ్యాల్సిన మంచి పనులు, అద్భుతాలు చాలా ఉన్నాయమ్మా. వాటినన్నింటినీ కూడా నా baba చేస్తారని నమ్ము. నన్ను నమ్మే శక్తి నీకు ఉంది. ఆ శక్తి ఎప్పుడు కూడా నీతోనే ఉంచు. నేను నీతోనే ఉంటేనే నీకు కావలసినవన్నీ కూడా అందిస్తాను బిడ్డా. నువ్వు నీ కుటుంబం అంతా కూడా నా ఆశీర్వాదంతో ఆనందంగా ఉండమ్మా. నీకొక ముఖ్యమైన విషయాలు చెప్పాలి. నిన్ను కాదని దూరం పెట్టిన వారి దగ్గరికి వెళ్ళడానికి పొరపాటును కూడా ప్రయత్నించకు బిడ్డా. ఎందుకంటే నువ్వు ఎంత ప్రయత్నించినా వాళ్ళ మనసు కరగదు. అంతకు మించి నీ ముందు నిలబడే అర్హత వాళ్ళకి లేదమ్మా. నా బిడ్డ ఎవరి ముందు కూడా తలవంచకూడదు. అలాంటి వారితో నువ్వు గర్వంగా ఇలా చెప్పు, నాలాగే మీ మీద ప్రేమ అభిమానం చూపేవారు నీ జీవితంలోకి ఇక రానే రారు అని ధైర్యంగా చెప్పు. నా స్వచ్ఛమైన ప్రేమను పోగొట్టుకుంటే మీకే నష్టమని చెప్పు. నీకు తోడుగా నేనున్నానమ్మా. నువ్వు ఇష్టపడ్డవారు నీకు దూరమయ్యారని కృంగిపోకు బిడ్డా. నిన్ను దూరం పెట్టిన వారికి తగిన శాస్తి జరుగుతుంది. మీ విలువ వాళ్ళకి ఏమిటో త్వరలోనే తెలుస్తుంది. మీ బలాన్ని పెంచుకో. ఎప్పుడు కూడా బలహీనంగా ఉండిపోకు. మనసు దృఢంగా ఉంచుకో బిడ్డా. ఇప్పుడు నువ్వు పడుతున్న ఈ చిన్న చిన్న కష్టాలను చూసి భయపడకు. ఇక ఓటమి, బాధ, కష్టం ఇవన్నీ కూడా నీ జీవితం నుంచి కనపడనంత దూరం పారిపోతాయి. ఇక నీకు గెలుపు దారి మాత్రమే కనిపిస్తుంది బిడ్డా. నీ sai మీద నమ్మకంతో ముందు ఎలాంటి కష్టం కూడా నీకు రాకుండా నేను చూసుకుంటాను బిడ్డా.
నిన్ను కష్టపెట్టి ఆనందపడే వారికి నువ్వు కూడా సహాయం చేస్తున్నావు. కానీ వారు ఏమాత్రం నీ ప్రేమను, అభిమానాన్ని పట్టించుకోకుండా నిన్ను దూరం పెడుతూనే ఉన్నారు. దానివల్ల నీ మనసు పడే బాధ నాకు అర్థమైందమ్మా. వారందరూ ఎందుకలా చేస్తున్నారు, ఎందుకు నిన్ను దూరం పెడుతున్నారు నాకు తెలియాలి తండ్రి అని నువ్వు అడుగుతున్నావు కదా తల్లి. సరే చెప్తాను విను. ఈ లోకంలో జరిగే మాయని నువ్వు తెలుసుకో. ఆ మాయ అందరి మీద ప్రభావం చూపిస్తుంది. ఆశ, అసూయ, అవమానాలు, అనుమానాలు వీటన్నిటిలో కూడా చిక్కుకునేలా చేస్తుంది బిడ్డ. ఈ మాయ ఎంతో ఎక్కువ మంది చిక్కుకుని ఉన్నారు. మొదట వారికి అది సంతోషాన్నిస్తుంది. తర్వాత ఆ మాయ సోకిన వారిని ఎదుటి వారిని బాధపెట్టి తమాషాలు చూడడం అలవాటు చేస్తుంది. మిగతా వారిని ఏడిపించి వారి దుఃఖంలో సంతోషం వారు వెతుక్కునేలా చేస్తుందమ్మా. దీని ముగింపు గురించి ఎవరూ పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకుంటే ఇన్ని విషయాలు జరగవు కదా తల్లి. కొందరు నాకు భయపడి ఇలా చేయకుండా మాయలో చిక్కకుండా జాగ్రత్తగా ఉంటారు. అది ఎవరో తెలుసా బిడ్డ? నా బిడ్డవైన నువ్వే. నిజమే బిడ్డ, ప్రతి నిత్యం కూడా నన్ను నువ్వు స్మరిస్తూ నా నామాన్ని పఠిస్తూ నువ్వు ఎలాంటి మాయలో చిక్కుకుని ఉన్నావో అందుకే నీ మనుషులు చేసే మాయ నుంచి నేను నిన్ను కాపాడుతున్నాను. నన్ను నమ్మని వారు ఈ మాయలో చిక్కుకొని ఇంకొక జన్మని ఎత్తుతారమ్మా. ఇంకో విషయం చెప్పనా బిడ్డ? ఒక పక్షి పట్టుకోవడానికి వల వేసినట్లుగా, ఒక చేపను పట్టడానికి గాలం వేసినట్లుగా నిన్ను పట్టుకోవాలని ఒక మాయ ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ నేను నీకు తోడుగా ఉండగా ఏ మాయ కానీ, ఎన్ని బాధలు కానీ, ఎన్ని కష్టాలు కానీ నేనేమీ చేయలేవు. అందుకే నీకు ఎలాంటి ప్రమాదం లేదమ్మా. నిన్ను నీ sai తండ్రి ఎప్పుడు కూడా ఒక కంట కనిపెట్టుకుని ఉంటాడు. నువ్వు నా పిడికిల నుంచి ఒక్క అడుగు బయటకు కూడా వెళ్ళలేవు తల్లి. మాయ అనేది నీ దగ్గరకు కూడా రాదమ్మా. కాకపోతే నువ్వు చెయ్యాల్సిన పనంతా ఏంటంటే మనసు విప్పి నీ సాయితో మాట్లాడడం. నువ్వు నాతో మాట్లాడటం వల్ల నీకు ధైర్యం, బలం రెండూ వస్తాయి బిడ్డా. నువ్వు చేసే ప్రతి ప్రార్థన జరిగి తీరుతుంది. నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే అంతా మంచి జరుగుతుంది బిడ్డా. ఆ భగవంతుడు తీర్చలేనటువంటి పెద్ద సమస్య కాదు కదా బిడ్డా నీది. నీకు కావాల్సింది నీకు అందిస్తాను. నిన్న మాయ నుంచి కాపాడిన నేను నీ బాధ నుంచి, నీ కష్టాల నుంచి కాపాడలేనా చెప్పు బిడ్డా. ఇప్పుడు నీ మనసులో ఉన్న వేదన తగ్గించనా చెప్పు. నేను నీ వేదననంతా కూడా తగ్గించి నీకు జరిగే మంచిని చూసి నువ్వే నాకు ధన్యవాదాలు చెప్తావు బిడ్డా. baba, నా జీవితాన్ని ఇంత కొత్తగా మలిచినందుకు ధన్యవాదాలు baba అని నీకు నువ్వుగా నువ్వే చెప్తావు తల్లి. నీకు నేనుండగా దిగిలెందుకమ్మా, ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.